ఈ వీడియోలో మనం హిందీ వ్యాకరణానికి సంబంధించి చాహియే అనే పదం గురించి నేర్చుకుందాము. చాహియే అనే పదాన్ని వలెను, కావలెను అని చెప్పే సందర్భాల్లో ఉపయోగిస్తారు. ఉదాహరణకు ఆప్కో క్యా చాహియే, మీకేమి కావలెను. ముఝే ఎక్ అచ్చి కలం చాహియే, నాకొక మంచి కలము కావలెను. ఇక్కడ కావలెను అనే సందర్భంలో చాహియే అనే పదాన్ని ఉపయోగించారు. నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూడండి. లడకోంకో రోజ్ షామ్ కో ఖేల్నా చాహియే, పిల్లలు రోజు సాయంత్రం ఆడుకోవలెను. ఇక్కడ వలెను అనే సందర్భంలో చాహియే అనే పదాన్ని ఉపయోగించారు. మనం ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సినటువంటి పాయింట్ ఏంటంటే, ఒక వాక్యంలో చాహియే అనే పదం ఉపయోగించినప్పుడు ఆ వాక్యంలో ఉన్న కర్త పదం ప్రక్కన కో ప్రత్యయాన్ని చేర్చాలి. ఇక్కడ ఎగ్జాంపుల్ చూడండి. ముఝే జానా చాహియే, వాక్యంలో చాహియే అని కనిపించింది కాబట్టి మై అనే కర్త పక్కన కో ప్రత్యయాన్ని చేర్చి రాయాలి. My plus కో అనేది ముఝేగా రాస్తారు. అంటే మై పక్కన కో ప్రత్యయాన్ని చేర్చినప్పుడు అది ముఝేగా మారుతుంది. కాబట్టి ముఝే జానా చాహియే. కొన్ని ఎగ్జాంపుల్స్ గమనిద్దాము. తుమ్కో పుస్తక్ పఢ్నే చాహియే, మీరు పుస్తకం చదవవలెను. ఇక్కడ వాక్యంలో చాహియే వచ్చింది కాబట్టి తుమ్ అనే కర్త పక్కన కో ప్రత్యయాన్ని చేర్చి రాయాలి. తుమ్ పుస్తక్ పఢ్ని చాహియే అని రాయకూడదు, తుమ్కో అని మాత్రమే రాయాలి. సెకండ్ ఎగ్జాంపుల్ చూడండి. ఉస్కో ఖేల్నా చాహియే, అతను ఆడవలెను. చాహియే వచ్చింది కాబట్టి వహ ప్రక్కన కో ప్రత్యయాన్ని చేర్చి ఉస్కోగా రాయాలి. వహ ఖేల్నా చాహియే అని రాయకూడదు. నెక్స్ట్ ఎగ్జాంపుల్, రామ్ కో గానా చాహియే, రాము పాడవలెను. ఫోర్త్ వన్, సబ్కో బోల్నా చాహియే, అందరూ మాట్లాడవలెను. ఇక్కడ కూడా చాహియే అనే పదం వచ్చింది కాబట్టి సబ్ అనేటటువంటి కర్త పక్కన కో ప్రత్యయాన్ని చేర్చి రాశాము. చాహియే అనే పదానికి సంబంధించి మరికొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాము. సబ్కో సాఫ్ సుధరే కపడే పహన్నే చాహియే, ప్రతి ఒక్కరూ శుభ్రమైన బట్టలు ధరించవలెను. తుమ్కో అప్నా సబక్ యాద్ కర్నా చాహియే, మీరు మీ పాఠమును వల్లెవేయవలెను.
ఆప్కో భీ హిందీ సీఖ్నీ చాహియే. తమరు కూడా హిందీ నేర్చుకోవలెను. హమ్కో హమేషా ఖిడకీ ఖోల్కర్ సోనా చాహియే. మనం ఎల్లప్పుడూ కిటికీ తెరుచుకొని నిద్రపోవలెను. తుమ్హే పరీక్ష మే ఉత్తీర్ణ హోనే కా ప్రయత్న కర్నా చాహియే. మీరు పరీక్షలో ఉత్తీర్ణత సాధించడానికి ప్రయత్నించవలెను. ముజ్కో యహ్ కామ్ కర్నా చాహియే. నేను ఈ పని చేయవలెను. ఉస్కో రోజ్ దో గిలాస్ దూద్ పీనా చాహియే. అతను రోజు రెండు గ్లాసుల పాలు తాగవలెను. హమ్కో రోజ్ సబేరే ఖులీ హవా మే టహల్నా చాహియే. మనం ప్రతి ఉదయం బహిరంగ ప్రదేశంలో నడవవలెను. ఆప్కో వహా కభీ నహీ టహర్నా చాహియే. మీరు ఎప్పుడూ అక్కడ ఉండకూడదు. ఉన్కో గందే పానీ సే కభీ నహీ నహానా చాహియే. వారు ఎప్పుడూ మురికి నీటితో స్నానం చేయకూడదు. కిస్కో బాజార్ జానా చాహియే. ఎవరు మార్కెట్కి వెళ్ళాలి? ఇన్కో మేరీ బాత్ అచ్చీ తరహ సమజ్ లేనీ చాహియే. వారు నా మాట బాగా అర్థం చేసుకోవాలి. కిసీకో ఝూట్ నహీ బోల్నా చాహియే. ఎవరూ అబద్ధం ఆడకూడదు. తుమ్కో ఉస్సే నఫరత్ నహీ కర్నీ చాహియే. మీరు అతన్ని ద్వేషించకూడదు. ఇస్కో అప్నా సబ్ కామ్ ఖుద్ కర్నా చాహియే. అతను తన పని అంతా స్వయంగా చేయాలి. తుమ్కో దౌడ్నా చాహియే. మీరు తప్పక పరిగెత్తాలి. హమ్కో కోషిష్ కర్నీ చాహియే. మనం ప్రయత్నించవలెను. ఉస్కో యాద్ కర్నీ చాహియే. ఆమె జ్ఞాపకం చేసుకోవలెను. ఆప్కో బాత్చీత్ కర్నీ చాహియే. మీరు తప్పక సంభాషణలు జరపవలెను. ఉన్కో నాటక్ దేఖ్నా చాహియే. వారు నాటకాన్ని చూడవలెను. ముఝే దో పత్ర లిఖనే చాహియే. నేను ఉత్తరాలు రాయవలెను. ఇక్కడ దో పత్ర అన్నాడు, అంటే రెండు ఉత్తరాలు. నెక్స్ట్, ఇన్కో బహుత్ ఆమ్ లానే చాహియే. వారు చాలా మామిడి పండ్లను తీసుకురావలెను. ఇస్కో సాఫ్ సాఫ్ లిఖనా చాహియే. ఇతను స్పష్టంగా రాయవలెను. ఆప్కో ఆగ్ సే దూర్ రహనా చాహియే. మీరు అగ్ని నుండి దూరంగా ఉండవలెను. హమే సబ్కో ప్యార్ కర్నా చాహియే. మనం అందరినీ ప్రేమించాలి. తుమ్కో జల్దీ ఘర్ జానా చాహియే. మీరు త్వరగా ఇంటికి వెళ్ళాలి. ఉస్కో జ్యాదా మట్టా నహి పీనా చాహియే. అతడు ఎక్కువ మజ్జిగ తాగకూడదు. హమ్కో ఖద్దర్ హీ పహన్నా చాహియే. మనం ఖద్దరు మాత్రమే ధరించాలి. ఉన్కో రాత్ మే జల్దీ సోనా చాహియే. వారు రాత్రిపూట త్వరగా నిద్రపోవాలి. ఉస్కో గరం పానీ సే నహి నహానా చాహియే. అతను వేడి నీటితో స్నానం చేయకూడదు. హమ్ సబ్కో అప్నే దేశ్ సే ప్యార్ కర్నా చాహియే. మనమందరం మన దేశాన్ని ప్రేమించాలి. ఉసే యహ కామ్ జల్దీ పూరా కర్నా చాహియే. అతను ఈ పనిని త్వరగా పూర్తి చేయాలి. సబ్కో అప్నే మాతా పితా కి బాత్ మాన్ని చాహియే. ప్రతి ఒక్కరూ తల్లిదండ్రుల మాటలను గౌరవించాలి. ఈ విధంగా ఒక వాక్యంలో చాహియే అనే పదం గనక వచ్చినట్లయితే కర్త పక్కన కో ప్రత్యయాన్ని చేర్చి రాయాలి.